ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం పీల్చే గాలి ద్వారా కానీ, త్రాగే నీటి ద్వారా కానీ, తినే ఆహార పదార్థాల ద్వారా కానీ అనేక రకాలుగా వైరస్ క్రిములు కానీ, బ్యాక్టీరియా క్రిములు కానీ, ఫంగస్ క్రిములు కానీ ఇలాంటివి పొట్టలోకి చేరతాయి, లంగ్స్లోకి చేరతాయి. కానీ అక్కడి నుంచి ఈ రెండు భాగాల నుంచి ముఖ్యంగా రక్తము లోపలికి చేరకూడదు. రక్తము లోపలికి చేరినయ రక్తము గుండా వెళ్ళి ఇంకా అక్కడి నుంచి బాడీలో అన్ని అవయవాలకి మరి అన్ని కణాలకి ఈ వైరస్ బ్యాక్టీరియా వ్యాపించేస్తుంది. అందుకని మనం తీసుకునే ఆహార పదార్థాల ద్వారా ముఖ్యంగా రక్తము లోపలికి ఎక్కువగా వెళ్ళే ఛాన్స్ ఉన్నది పొట్టా ప్రేగులు గుండానే. పొట్టా ప్రేగుల్ని ఎలా పోల్చొచ్చు అంటే, మన దేశానికి పరాయి దేశానికి మధ్యలో బార్డర్ ఎట్లా ఉంటుందండి? బార్డర్ దగ్గర కంచె, కాపలా, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఉండి భద్రతా దళాలు ఎంత ఎక్కువ మంది ఉండి కాపలా కాస్తుంటారు. ఎందుకంటే ఇటించి అటు, అటించి ఇటు ఎవరో రాకపోకలు సాగించకుండా, ప్రమాదాలు జరగకుండా రక్షించుకోవటానికి దేశానికి ఆ బార్డర్ అనేది, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది అంత ముఖ్యం కదా. మన శరీరానికి బార్డర్ పొట్టా ప్రేగులే. ఇటించి వైరస్ బ్యాక్టీరియాలు బ్లడ్లోకి వెళ్లకుండా నిరోధించాలి. అలాంటి మెకానిజం మీ ప్రేగుల్లో హెల్దీగా ఉందా, వైరస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మీకు త్వరగా రావు. మీ ప్రేగుల్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సరిగా లేదా, బిఎస్ఎఫ్ జవాన్లు అంటారు కదా, మరి మీ ప్రేగుల్లో బిఎస్ఎఫ్ జవాన్లాగా అంత స్ట్రాంగ్గా మీ రక్షణ వ్యవస్థ కనుక ఉంటే అవి ప్రేగుల్లోనే చంపబడతాయి, రక్తం లోపలికి ఎంటర్ కానివ్వవు. మీరు తినే వాటిలో ఉండనివ్వండి, త్రాగే వాటిలో ఉండనివ్వండి, అయినా చచ్చూరుకుంటే తప్ప మీకు ఏమీ లోపలికి వెళ్ళి హాని కలిగించని మెకానిజం అక్కడ ఉంటుంది. అలా ఉండాలి అంటే మీరేం చేయాలి, ఏం మార్చుకోవాలి? ఎప్పుడైతే మనం తీసుకున్న ఆహారాల ద్వారా, తాగిన నీళ్ళ ద్వారా రకరకాల క్రిములు ఏమైనా పొట్టాప్రేగులోకి వెళతాయో, ఆ పొట్టాప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు ఈ హాని కలిగించే సూక్ష్మజీవులని లోపలికి వెళ్ళనివ్వకుండా బాగా కంట్రోల్ చేస్తాయి, రక్షణ వ్యవస్థను బాగా అలర్ట్ చేస్తాయి. వీటిని చచ్చిపోయి బ్లడ్లోకి ఎంటర్ కానివ్వకుండా రక్షించే మెకానిజంని ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు చేస్తూ ఉంటాయి. ఎవరి ప్రేగుల్లో అయితే బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటాయో, చెడ్డ సూక్ష్మజీవులు, అప్పుడు ప్రేగుల పొరలన్నీ కూడా వీక్గా ఉంటాయి బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నప్పుడు.
వీటి కారణంగా ఈ చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉండి ప్రేగులు వీక్గా ఉన్నప్పుడు వైరస్ బ్యాక్టీరియాలు ఏవైతే ఉంటాయో ఇవి అక్కడి నుంచి రక్తం లోపలికి ప్రేగులు గోడల గుండా పోషకాలు వెళ్ళినట్టు ఇవి కూడా వెళ్ళిపోతాయి. అందుకని ఎప్పుడన్నా చూడండి, కాలువలకి గండ్లు ఊలలు అంటుంటారు కదా, నీళ్ళు ఎట్లా పోతుంటాయి, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి కాలువల గట్ల నుంచి కూడా. అలాంటి లీకేజెస్ బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఉండి ఈ క్రిములన్నీ వెళ్ళిపోతాయి. చంపే మెకానిజం ప్రేగుల్లో యాక్టివ్గా ఉండదు. గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ఆ బిఎస్ఎఫ్ సెక్యూరిటీ ఫోర్స్ మీ లోపల బాగా ఎక్కువ ఉన్నట్లు అనమాట. అందుకని చాలామందికి చీటికి మాటికి తరచూ ఇన్ఫెక్షన్లు గురవ్వటం, జ్వరాలు రావటం, సిక్ అవ్వటం అనేది ఎక్కువ ఉందంటే వైరస్ బ్యాక్టీరియా కారణమే. అవి ఎక్కడి నుంచి వెళ్ళాయి? లోపలికి వెళ్ళాయి. మరి ఇక్కడి నుంచి వెళ్ళింది, ఇక్కడ మెకానిజం స్ట్రాంగ్గా ఉంటే అక్కడికి వెళ్ళదు కదా. అందుకని జంతువుల ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. కలుషితమైన నీటిని ప్రతిరోజు తాగుతాయి. కాలవల్లో, చెరువుల్లో, గోతుల్లో వర్షపు నీరు, రంగు మారిన నీళ్లు తాగేస్తాయి పాపం అవి. మట్టితో, దుమ్ముతో, ధూళితో ఉన్న ఆహారాన్ని అట్లాగే తినేస్తాయి. అపరిశుభ్రంగా కాస్త నేల మీద తినేటప్పుడు కూడా నాలికి మట్టి తగులుతూ ఉంటుంది. మరి మలమూత్రాదులు వెళ్ళినా కడుక్కోవు. మరి బాడీని కూడా క్లీన్ చేసుకోవడం, నాలిక పెట్టే నాకే పైకి దుమ్ము ధూళి అంతటిని కూడా ఏమైనా క్రిములు అట్లా క్లీన్ చేసుకుంటే పండ్ల దగ్గర, గాయాల దగ్గర కూడా మరి అనేక క్రిములు ఇటు వెళ్ళిపోతున్నాయి కదా వాటికి నోట్లోకి. అయినా ఎందుకు అవి సిక్కవట్లేదు అంటే ఆ పొట్టా ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు ఈ వైరస్ బ్యాక్టీరియాలు, ఫంగస్ క్రిములు లాంటి వాటిని చంపేసి రక్షణ వ్యవస్థను బాగా పటిష్టం చేసి బ్లడ్లోకి ఎంటర్ అయ్యి బాడీలోకి ఎక్కడ ఆక్రమించకుండా ఇక్కడే వాటిని సంహరించేయటం, తుదముట్టించేయటం అంటారు కదా, అలాంటి ప్రక్రియ గుడ్ బ్యాక్టీరియాలు చేస్తాయి. అందుకని మీలో సిక్ అయ్యేది ఎక్కువగా ఉంది రిపీటెడ్గా మీరు కానీ మీ పిల్లలు కానంటే మీ ప్రేగుల్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గుడ్ బ్యాక్టీరియాలు సరిగా లేవు అని అర్థం. మరి అవి పెంచుకోవాలి అంటే ఏం చేయాలి? చెడ్డ బ్యాక్టీరియాలు తగ్గాలంటే ఏం చేయాలి? చెడ్డ బ్యాక్టీరియాల సంఖ్య మీకు బాగా తగ్గాలి అనుకోండి, మీరు రోజు మోషన్కి బాగా వెళ్ళాలి, ఫస్ట్ నీళ్లు బాగా తాగాలి. ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రేగుల భాగాలు పరిశుభ్రంగా ఉంటాయి, వాటర్ బాగా తాగితే హైడ్రేట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇలా నెక్స్ట్ దీంతో పాటు మీరు బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గాలంటే junk food, fast food, bakery foods లాంటి ఇట్లాంటి పీచు లేని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే ఆహారాలు మానేయాలి. హై ఫ్యాట్ ఫుడ్ అంటే నూనెలో దేవినవి, మాడినవి, బాగా వేగినవి ఇలాంటివి మానేయాలి. వీటన్నిటికీ గుడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి అన్నమాట. ఇలాంటి ఆహారం నిల్వ పచ్చళ్ళు, హై సాల్ట్ డైట్కి, ఆవకాయలు ఇట్లాంటి వాటికి చెడ్డ సూక్ష్మజీవులు పెరుగుతాయి. అందుకని ఇలాంటి వాటిని సాధ్యమైనంత వరకు ఎప్పుడైనా అకేషన్కి తిన్నా రెగ్యులర్గా వీటి జోలికి వెళ్లకుండా గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగాలి అంటే ఫస్ట్ పీచు పదార్థాలున్న ఆహారాలు బాగా తినాలి.
పీచు పదార్థాలు ఉన్న ఆహారాలంటే పండ్లు, తర్వాత విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు, నానబెట్టిన ఎండు విత్తనాలు ఇట్లాంటివి, అట్లే కూరలు, ఆకుకూరలు, ఇట్లాంటివన్నీ పీచులు బాగా ఉంటాయి. ఈ పీచు పదార్థాలు మరి గుడ్ బ్యాక్టీరియాలన్నీ బాగా తిని మరి మంచి కెమికల్స్ని రిలీజ్ చేస్తుంటాయి. వాటి సంఖ్యను విపరీతంగా పెంచుకుంటాయి. గుడ్ బ్యాక్టీరియాలుకి మంచి ఆహారం ఫైబర్ అనేది. అందుకని ఇట్లాంటి వాటిని బాగా తీసుకోండి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగటానికి కాస్త బాగా పండిన అరటి పండు, సీతాఫలం పండు పండాలి. బాగా పనస్తంలో బాగా పండాలి. దోరగా ఉన్నాయి కరకరలాడేటప్పుడు ఎక్కువ అంటే కూడా బాగా పండుతాయి చూసారా, మరి కుళ్ళిపోయేటట్టు కదా, బాగా మెగల ముగ్గుతాయి, బాగా తీపి ఎక్కువ ఉంటాయి. అలాంటి పళ్ళల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాంటివి తింటాం. కొంచెం పెరుగు కానీ, పుల్ల మజ్జిగ ఎప్పుడన్నా వాడుకోవటం కానీ, పుల్ల పెరుగు వాడుకోవటం. పెరుగు నిలవ ఉంటుంది, పులిసిన దాటితో కాస్త ఎక్కువ వేడి చేయకుండా కొద్దిగా గోరువెచ్చగా అట్లా చేసేసుకుని మజ్జిగ చారు, మజ్జిగ పులుసులు పెట్టుకోవటం, ఇట్లాంటి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఎప్పుడన్నా మనం టిఫిన్లు చేసుకునేటప్పుడు కూడా పిండి రాత్రి రుబ్బేసి రైట్ నుంచి పొద్దుటి వరకు అట్టి పెట్టి రేపొద్దున అట్లాంటి వాటిని వేసుకుంటే ఎక్కువ నూనెలు వేసేస్తే పోతాయి మళ్ళీ గుడ్ బ్యాక్టీరియాలు. ఇట్లా ఉడికించుకుని ఇడ్లీలాగా ఆవిరికుడిలా తీసుకున్నప్పుడు అవి ఎక్కువ హెల్ప్ చేస్తాయి అన్నమాట. అట్లాగే యాపిల్ ఇట్లాంటివన్నీ గుడ్ బ్యాక్టీరియాలని బాగా పెంచుతాయి. కాబట్టి ఇలాంటి ఆహారాలు మీరు ప్రతినిత్యం బాగా తింటూ హాని కలిగించే cool drinks, ice cream, chocolates ఇట్లాంటి వాటిని ఎంత తగ్గిస్తే అంత గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఎంత ఇట్లాంటి మంచి ఆహారాలు తింటారో ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ప్రేగుల యొక్క బార్డర్ కాంపౌండ్ వల్లగా, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ లాగా, రక్షణ కవచం లాగా మీకు ప్రేగులుంటే ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములేవి కూడా మీ లోపలికి ఎంటర్ కావు. మీరు సీజనల్గా చీటికి మాటికి ఊరికి సిక్ అవ్వకుండా ఆరోగ్యకరంగా ఉండటానికి ఈ రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేయటానికి అంత బాగా ప్రేగుల వాతావరణం సహకరిస్తుంది. కాబట్టి ఆ గుడ్ బ్యాక్టీరియాలను పెంచుకునే ప్రయత్నం చేసి ఇలాంటి ఆహారాలన్నీ తింటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.